హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. మృగశిర కార్తె శుభాకాంక్షలు. మృగశిర కార్తె సందర్భంగా మా ఊరిలో అయితే ధ్వజస్తంభము పునర్ప్రతిష్ఠ అయితే చేయడం జరుగుతూ ఉంది. మా ఊరు వచ్చేసి యాదాద్రి భువనగిరి, మోత్కూరు మండలం, మోత్కూరు మున్సిపాలిటీ పరిధిలో జరుగుతుంది. రంగరంగ వైభవంగా జరిగే ధ్వజస్తంభ మహోత్సవానికి
ఇద్దరికి అండర్స్టాండింగ్ ఉంటుంది.
చుట్టూ ఇరుపక్కల గ్రామ ప్రజలందరూ విచ్చేసి ఘనంగా జరుగుతున్న ఈ వేడుకనైతే కళ్ళార తిలకించి అందరూ ఆనంద పరవశంలో మునిగిపోయినారు. చూడండి, ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠ చాలా ఆనందంగా అనిపిస్తుంది ప్రజలందరికీ. శ్రీ భవానీ రామలింగేశ్వర దేవస్థానంలో శ్రీ భవానీ రామలింగేశ్వరుడు అందరికీ ఆయురారోగ్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకేనా మరి, బాయ్ మరి.